హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో పాతకాలం నాటి vankaya gujju curry తయారు చేసుకుందాము. ఈ కర్రీని మనం వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ మామూలుగా ఉండదు, మస్తు ఉంటుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఈ vankaya gujju curry తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ vankaya gujju curry తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక పావు కిలో వంకాయలు తీసుకొని వీటిని గుండ్రా కట్ చేసుకొని కొన్ని ఉప్పు నీళ్ళల్లో ఈ వంకాయలను వేసుకొని పక్కకు పెట్టుకుంటున్నా. వంకాయలను ఉప్పు నీళ్ళల్లో వేయకుంటే అవి కొంచెం నల్లబడతాయి, అందుకని కట్ చేసుకున్నాక ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. ఇక ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని దీనిలో కొన్ని నీళ్ళు పోసుకొని ఈ చింతపండును కొద్దిసేపు నానబెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక పావే నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక ఒక 10 ఎండుమిరపకాయలు వేసుకొని తక్కువ మంట మీద ఈ ఎండుమిరపకాయలు మాడిపోకుండా కొంచెం నలుపు రంగు వచ్చేదాకా ఊకే కలుపుకుంటా నూనెలో వేపుకోవాలి. ఇక మిరపకాయలు కొంచెం నలుపు రంగు వచ్చినాయి కదా, వచ్చినాక వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఇదే కడాయిలో మనం కట్ చేసుకున్న వంకాయలు వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం పాటు తక్కువ మంట మీద నూనెలో వేపుకోవాలి. ఒక నిమిషం అయినాక ఒక 5-6 వెల్లిపాయలను కూడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ నిమిషం పాటు తక్కువ మంట మీద నూనెలో వేపుకోవాలి. ఇక వేపుకున్నాక దీని మీద ఒక మూత పెట్టి ఈ వంకాయలు కొంచెం దగ్గరకు వచ్చేదాకా లోపల లోపల ఉడకనియ్యాలి. ఇక వంకాయలు కొంచెం దగ్గరకు వచ్చినాక మూత తీసి మళ్ళీ ఒకసారి అన్నిటిని నూనెలో వేపుకొని వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకొని కొద్దిసేపు చల్లారనియ్యాలి. ఇక ఇప్పుడు ఒక మిక్సర్ గ్రైండర్లో మనం వేపుకున్న ఎండుమిరపకాయలను వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ పట్టుకోవాలి. గ్రైండ్ పట్టుకున్నాక వేరొక గిన్నెలో మనం వేపుకున్నటువంటి వంకాయ ముక్కలను వేసుకోవాలి. అట్లనే మనం గ్రైండ్ పట్టుకున్న ఎండుమిరపకాయల పౌడర్ను కూడా వేసుకోవాలి. అట్లనే రుచికి సరిపడినంత ఉప్పు, మనం నానబెట్టుకున్న చింతపండును దీంట్లో వేసుకోవాలి. చింతపండు కొంచెం ఎక్కువ వేసుకోర్రి, మనకు పులుపు ఎక్కువ ఉంటే వంకాయలు కొంచెం చేదు చేదు రావు, పులుపు తక్కువ ఉంటే వంకాయలు కొంచెం చేదులాగా వస్తాయి. ఇవన్నీ వేసుకొని వీటన్నిటిని మెత్తటి గుజ్జులాగా వీడియోలో చూపిస్తున్నట్లు కలుపుకోవాలి. చూస్తున్నారు వీడియోలో మనకు vankaya gujju ఎంత మంచిగా తయారైందో. ఇట్లా తయారైనాక ఇప్పుడు దీంట్లో కొన్ని కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అట్లనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు మళ్ళీ కొద్దిసేపు కలుపుకోవాలి. ఇది పాతకాలం నాటి vankaya gujju curry కదా, దీనికి పోపు పెట్టి ఉండదు, వట్టినే తింటారు.
చూసిరు కదా మనకు vankaya gujju కర్రీ ఎంత మంచిగా తయారైందో. ఇలా పెద్ద పనేం లేదు. ఇక ఈ vankaya gujju కర్రీని వేడి వేడి అన్నంలో వేసుకొని దీనిలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ మామూలుగా ఉండదు, మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఈ vankaya gujju కర్రీ ఒకసారి తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుడైతే మర్చిపోకుర్రి.